వెలుగులు జిమ్మే కైలాస పర్వతం మీద పరమశివుడు ప్రశాంతంగా ధ్యానంలో ఉన్నారు. ఆయన వెంటే నీడలా ఎంతో భక్తితో నంది అనే ఎద్దు వేచి ఉంది. కైలాసమంతా మంచుతో తెల్లగా మెరిసిపోతోంది. లోకమాత పార్వతీదేవి తన వాహనమైన దావనమనే సింహం పక్కన నిలబడి ఉన్నారు. ఆ సింహం ఎంతో గంభీరంగా ఉన్నప్పటికీ అమ్మవారి చెంత చాలా శాంతంగా సాధువులా కూర్చుని ఉంది. బుజ్జి వినాయకుడు తన ప్రియ నేస్తం అనింద్యుడిమీద స్వారీ చేస్తున్నాడు. అనింద్యుడు అనే ఆ చిన్న ఎలుక తనమీద గణపయ్యను కూర్చోబెట్టుకుని ఎంతో ఉత్సాహంగా మంచుమీద పరుగులు తీస్తోంది. కుమారస్వామి తన వాహనమైన పరవాణి అనే నెమలి పక్కన నిలబడి ఉన్నారు. ఆ నెమలి తన అందమైన పింఛాన్ని రంగురంగులుగా విప్పి ఆడుతోంది. కైలాసంలోని పక్షులన్నీ ఆ దృశ్యాన్ని చూసి మురిసిపోతున్నాయి. గణేశుడు, కుమారస్వామి కలిసి కైలాసంలో ఆడుకుంటున్నారు. అన్నదమ్ములు ఇద్దరూ ఒకరినొకరు ఆటపట్టించుకుంటూ ఎంతో ప్రేమగా ముచ్చటించుకుంటున్నారు. వారి నవ్వులు ఆ కొండల్లో ప్రతిధ్వనిస్తున్నాయి. పరమశివుడు ధ్యానం ముగించి పార్వతీదేవి వైపు చూశారు. చూడుదేవి, మన బిడ్డలు, వారి వాహనాలు ఎంతటి సామరస్యంతో కలిసి ఉన్నాయో అని ఆయన మందహాసం చేశారు. కైలాసంలో ఒక వింత కనిపిస్తుంది. మామూలుగా అయితే సింహమంటే ఎద్దుకు భయం. కాని ఇక్కడ దావనం, నంది ఎంతో స్నేహంగా పక్కపక్కనే కూర్చుని విశ్రాంతి తీసుకుంటున్నాయి. అనింద్యుడు అనే చిన్న ఎలుక పరవాణి అనే నెమలి పించం కింద దాక్కుని సరదాగా ఆడుకుంటోంది. నెమలి కూడా తన తోకతో ఎలుకను గిలిగింతలు పెడుతూ ఆటలాడుతోంది. పార్వతీదేవి తన ఒడిలో గణేశుణ్ణి కూర్చోబెట్టుకుని ముద్దులాడుతున్నారు. తల్లి ప్రేమను పొందుతున్న వినాయకుడు ఎంతో తృప్తిగా కనిపిస్తున్నాడు. కైలాసం ఒక నిండు సుందర గృహమయింది. శివుడు తన కుమారుడైన కుమారస్వామి భుజంపై చేయివేసి దీవిస్తున్నారు. కైలాస పర్వతమంతా ప్రేమ, శాంతి మరియు ఐకమత్యంతో నిండిపోయింది. ఆ దివ్య కుటుంబం లోకానికే ఆదర్శం.